Jagtial జిల్లా కోరుట్ల పట్టణంలోని బాలాజీ రోడ్ అంగన్వాడీ సెంటర్లో కోరుట్ల అర్బన్ 2 అమ్మమాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా 2+ పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. అల్లే విశ్వక్, జునేసా మెహరీన్ అక్షరాభ్యాసం సందర్భంగా ward councillor Madaveni Naresh floor leader ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఫ్లోర్ లీడర్ 22వ వార్డ్ కౌన్సిలర్ అంగన్వాడీ కేంద్రంలో వర్షాకాలపు జాగ్రత్త గురించి అంగన్వాడీ టీచర్లకు పిల్లలకు అవగాహన కల్పించారు. మరియు 22వ వార్డులో పిల్లలకు అంగన్వాడీలో అన్ని వసతులు కల్పించడానికి కౌన్సిలర్ కృషి చేస్తా అని చెప్పడం జరిగింది. Korutla urban supervisor Premalatha, anganwadi teacher Sheikh Imran మరియు వార్డు తల్లులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Brought a pilly. Meow, meow, meow. Say loudly. Loudly, గట్టిగా. Mummy open the door. Mummy open the door. Why are you so angry? Why are you so angry? I went to Ooty. Ooty కాదు కదా. I went to Poona. I went to Poona. Brought a Luna. Brought a Luna. Clap your hands. Very good.